ఈ వడ్లన్నీ ఇట్లా ఆరబోసినాయి. ఒక్కసారి హెలికాప్టర్ వస్తే మొత్తం లేచిపోతాయి, ఒక్క గింజ కూడా మిగలదు.
ఒక్కటి వినట్లే మీరు. ఖర్చులు కట్టేయమంటున్నాను నేను, అది వేరే అడగట్లే, వాళ్ళు ఖాళీ చేయట్లేదు సార్. ఇప్పుడు ఆ లేబర్ ఉన్నారు, వాళ్ళ
మీకు తెలిసి ఎందుకు చెప్పు
ఎవరికి తెలుసా సార్? మినిస్టర్ గారు హెలికాప్టర్ వేసుకొస్తారు.
సార్ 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 ఈ రోజు వస్తుందని మాకు తెలుసా సార్?
రైతుల మాకు బాధ.
కాదు సార్, సార్ ప్రోగ్రామ్ ఉన్నదని ఎప్పుడో తెలుసు. అప్పటి నుంచి చెప్తే మాకు మేము ఎప్పుడో
ఇప్పుడు కూడా
నువ్వు ఆడ పంపుకుంటావు బా వీడియో. నేను మాట్లాడతా చెప్పు.
నేను సార్ సార్ మేము
నీ డాటా వేస్ట్, రికార్డ్ డాటా వేస్ట్.
మాకు డేటా కాదు సార్, మమ్మల్ని అన్యాయం చేస్తారు, మమ్మల్ని అన్యాయం చేస్తారు, మమ్మల్ని అన్యాయం చేస్తారు సార్. మీరు రైతుని అన్యాయం చేస్తారు, రైతుని బాగు
ఆయన తీసుకున్నారు. ఆయన వాళ్ళు వీళ్ళు తీసుకొని పోసారు. మీరు ఇప్పటికిప్పుడు ఒక రోజు టైం ఇస్తే పోతారు.
నేను రిటర్న్
నమస్కారం అండి, మా నోట్లో పడిపోతాం. మీరు ఇద్దరు చేసుకోవాలి మీరు.
మీరు కాంపౌండ్ సార్ సార్
తెంపండి అంటే
ఆయన వీడియో మీరు మాట్లాడండి.
ఎంఆర్ఓ గారు వినండి వినండి ఎంఆర్ఓ గారు, ఒకటి వినండి.
కావాలని చేస్తున్నారా?
మీరు వినండి ఒకటి. మీరు వాళ్ళకు లేబర్ ఖర్చు
ఆయన
ఒక్కొక్కరికి 10,000 20,000 అవుతుంది. ఆయన
నా సొంత పని అంటే ఇది ప్రోటోకాల్.
మా వల్ల కాదండి, రైతులు
సార్ మాకు ముందు ముందు నిన్న సాయంత్రం చెప్పిన నైట్ నైట్ ఏం తిప్పిద్దాం సార్. నిన్న అదే మీరు ఇప్పుడు వచ్చింది కాబట్టి మీరు వచ్చారు.
మాకు ఇప్పుడే వచ్చింది.
నిన్న సాయంత్రం చెప్పినా మేము నైట్ నైట్ ఏం తిప్పిద్దాం.
తీసేయము, చట్ట ప్రకారం ఉంటుంది.
ఏం చేద్దాం?
చట్ట ప్రకారం మేము చట్ట ప్రకారం
ఏమన్నా
అన్యాయం కాదు సార్, బండి దిగుతాయి, ఇది మొత్తం ఓట్లు వేసిపోతాయి, మొత్తం మొత్తం లేచిపోతాయి సార్.
ఉంటాం. ఏమంటలేదు.
మిమ్మల్ని రిక్వెస్ట్ గానే మీ తోటి మీ గొడవ లేదు, ఏది లేదు, మీ రైతులం.
ఇచ్చేసి తల ఇచ్చేసి అది తిప్పిపోతారు. ఆయన ఇప్పుడు లేబర్ పెట్టుకొని ఇప్పుడు
నా ఓటండి.
మరి లేకపోతే మీరు అట్లా దౌర్జన్యం చేయలేదండి. అట్లా దౌర్జన్యం చేయలేదండి.
ఆడ మా దాంట్లో ఉందండి సార్, మా దాంట్లో ఉందండి, మా దాంట్లో అండి.
ఆ దౌర్జన్యం
మా వాళ్ళు వచ్చి తీస్తున్నారా?
10,000 ఖర్చు అవుతుంది, నాది ఒడ్లు ఆగమండి.
మేము దర్జన్యం ఏం లేదండి, మాట్లాడుతున్నాం.
తర్వాత ఎవరు ఇస్తారు సార్? మున్సిపాలిటీ నాకు ఇచ్చినట్టే ఉంటది, మున్సిపాలిటీ నాకు ఇచ్చినట్టే ఉంటది
చేయలేమండి దయచేసి.
మున్సిపల్ టాపిక్ ఇక్కడ మీరు
సార్. మరి మీరు మేము ఇప్పుడు ఖాళీ చేయమన్నట్లే వాళ్ళు వాళ్ళ ఖర్చులు కట్టి అంటున్నాం
ఎంఆర్ఓ సారు, ఎంఆర్ఓ సారు,
రిక్వెస్ట్ అండి, మేము రిక్వెస్ట్, అందరూ రిక్వెస్ట్.
సార్.
మమ్మల్ని అన్యాయం చేయొద్దు మీరు.
మేము ఏడుతున్నాం సార్
అంత కాదండి, ఇంకా మాకు.
మా ప్రయత్నం అయినంత వరకు మేము చేస్తాం సార్. మీ
మీరు చెప్పేటట్లేదు, మీరు ఆపేవాళ్ళు మీరు ఖాళీ చేయొద్దనట్లేదు, వాళ్ళ ఖర్చులు ఏమంటున్నాం అంతే.
ఉంటుందా? ప్రాక్టికల్ గా మాట్లాడదాం, ఉంటుందా? మా పని మేము చేయాల్సిందే తప్ప.
ఎవ్రీ ఇయర్ ఇక్కడే పోసుకుంటారు సార్ వాళ్ళు.
వాళ్ళు ఎప్పుడు ఖర్చులు ఏమంటున్నాం, మనం ఏం వద్దనట్లేదు.
వాళ్ళకి ఏంటంటే మీరు ముందు ప్రిపేర్ చేసినా.
లేకపోతే